దాదాపు ఒక 15 డేస్ అవుతుంది ఆర్డర్ పెట్టి కూడా. వచ్చిన వెంటనే ఓపెన్ చేసి చూడలేదనమాట. అంటే ఎప్పుడు శారీస్ అన్నీ ఆర్డర్ పెడుతూనే ఉంటాం కదా, మంచిగానే వస్తుంటాయి కదా అని చెప్పేసి ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఈరోజు అక్కడే షాప్లోనే ఉండే అనమాట. అవి ఒక షాప్లోనే ఉంటే ఈరోజు కనిపించి చూద్దామని చెప్పేసి మర్చిపోయినా అని చెప్పేసి ఓపెన్ చేసి చూద్దామని చూస్తే అందులో అంత ఏమంటారు స్టాక్, Old Stock ఉంటుంది కదా, వాడిన స్టాక్, ఆ స్టాక్ అయితే పంపించారనమాట. దీని కాస్ట్ 450 500 ఎంత ఉండే, అంత ఐడియా లేదు. అంటే తక్కువ కాస్ట్లోనే అన్ని ఐటమ్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి నేనైతే ఆర్డర్ పెట్టిన. పెట్టేటప్పుడు ఇందులో ఏమేమి వచ్చినాయంటే ఇది ఒకటి అనమాట. ఇదేమంటారు మేకప్ ఫిక్సర్ అంట. దీని కలర్ చూస్తేనే తెలుస్తుంది కదా, మొత్తము వాడి Old Stock అనమాట. అంటే ఇంకా ఎవరికి తీసుకోకుండా ఉంటే ఇప్పుడు ఆర్డర్ వస్తే అవే ప్యాక్ చేసి పంపిస్తారు కదా, అట్లా ఉంది. దీని ప్యాకింగ్ కూడా చూడండి, అంత కవర్ పేపర్ అంతా చినిగిపోయి ఉంది. దీని కలర్ చూస్తేనే అర్థమవుతుంది, మొత్తం ఈ పైన బాక్స్ మొత్తం షేడ్ అయిపోయింది కలరు. చూడండి, దీని ఎక్స్పైరీ అయితే 2027 వరకు ఎక్స్పైరీ డేట్ అయితే ఉంది. కానీ మొత్తం ఇది ఎవరు కొనకపోతే ఏదో మూలాన పడేస్తే మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ వచ్చింది కదా అని పంపిస్తారు చూడు, అట్లా ఉన్నాయన్నమాట ఇవన్నీ. అదే తక్కువ కాస్ట్ అనిపిస్తే కాస్ట్ ఎక్కువ పెట్టాలి, కొనాలనుకుంటే కొంటారు, లేకపోతే లేదు. అంతేగాని ఇలా పంపించడం కరెక్ట్ కాదు. దీనిపైన కలర్ కూడా చూడండి, మొత్తం షేడ్ అయిపోయింది, అంత పాతగా అయిపోయింది అనమాట ఈ స్టిక్కర్ కూడా. ఇది వచ్చేసి మేకప్ ఫిక్సరు ఇట్లా ఉంది. ఇంకోటి అయితే మీరు స్పాంజ్ చూస్తే షాక్ అయిపోతారు. అది ఇక్కడ చూడండి ఇట్లా ఉందన్నమాట, మొత్తం అంతా వాడేసారు అనమాట మొత్తము. మరి ఎక్కడ పడ్డాయి తీసి ఇచ్చిరో తెలియదు కానీ స్పాంజ్ అయితే ఇట్లా ఉంది. నేను ముందుగానే చూసింటే మాత్రం రిటర్న్ పెట్టేస్తుంటే కానీ చూడలేదన్నమాట. చూడకపోవడం వల్ల ఇలా మరి ఇంత ఘోరంగా అయితే పంపించారు కదా. చూడండి ఎట్లా వచ్చిందో, అంతా పాతగా అయిపోయింది అంత కలర్ కూడా ఇక్కడ చూడండి ఎంత ఎట్లా అయింది. పింక్ కలర్లో ఉండాల్సింది మొత్తం ఇలా ఉంది. తర్వాత ఇదనమాట, ఇదేంది ఫౌండేషన్ అంట. ఫౌండేషను అన్ని కవర్లు చూడండి, ఇదే ఇవంతా చినిగిపోయింది కవర్ మొత్తం, బాక్స్ మొత్తం ఇట్లా ఉన్నాయి. దీనిపైన ఒక పేరు కూడా లేదు, ఇది ఏ కంపెనీ లేదు, ఏం పౌడర్ కూడా లేదు. దీని బాక్స్ ఇది అంతా ఇవన్నీ చినిగిపోయి ఉన్నాయన్నమాట మొత్తం.
ఇది జెల్ ప్రైమర్ అంట. దీని కవర్లు చూడండి ఎట్లున్నాయి, మొత్తం ప్యాకింగ్ పైన పేపర్ మొత్తం పాతగా అయిపోయింది. అక్షరాలు కూడా పోయినాయి అన్నమాట. అక్షరాలు కూడా చాలా రోజులు అయితేనే కదా ఇట్లా పోయేది, అక్షరాలు కూడా పోతాయి కదా, చాలా రోజులు అయితేనే అక్షరాలు పోతాయి. దీని బాక్స్ ఇది, ఇది కొంచెం పర్లేదు బాక్స్ మిగతా వాటితో పోలిస్తే. ఇది కూడా చినిగిపోయి ఉంది కానీ మిగతా వాటితో పోలిస్తే ఇది కొంచెం బెటర్. ఇంకేది హైలైట్ అంట, హైలైట్. ఇదేదో మరి తెలీదు. 2 in 1 highlighter అంటే ఇది. కౌంటర్ స్టిక్ అని ఉంది దీనిపైన, కౌంటర్ స్టిక్. ఇవంతా చూస్తేనే చూడండి మొత్తం పాత, ఇప్పుడు కొత్తగా అన్నప్పుడు ఎంత నీట్గా క్లీన్గా ఎంత ఏమంటారు పైన కూడా అంతా మంచిగా ఉంటుంది కదా. ఇది ప్యాకింగ్ కూడా ఇవేమో అంతా లైన్స్ పడ్డాయి అన్నమాట. మొత్తం చాలా సామాన్లు దీనిలో పైన వేసేస్తే లైన్స్ పడతాయి కదా, దానిపైన అట్లా లైన్స్ పడ్డాయి. ఇవి బాక్స్ చూడండి, బాక్స్ కూడా ఎట్లుంది. ఈ బాక్స్ వెనకాల చూడండి, ఇది చూడండి, ఇది ఓపెన్ అయిపోయింది ఎట్లా. ఈ బ్రష్లు వచ్చినాయి ఇవి మనం పెయింటింగ్ బ్రష్లు లాగా ఉన్నాయి, పిల్లలు డ్రాయింగ్ వేస్తే బ్రష్లు వస్తాయి చూడు, అట్లా ఉన్నాయన్నమాట ఈ బ్రష్లు కూడా. దీంతో Alredy Use చేసారు చూడండి, ఇది Alredy Use చేసారు చూడండి. చేతికి మెరుస్తుంది చూస్తున్నారా, చెంకి. కెమెరా కనిపిస్తుందో లేదో తెలియదు, షైనింగ్ వస్తుంది అనమాట. ఇంకా చాలా ఆర్డర్ పెట్టిన meeshoలో, శారీసు, జ్యువెలరీ సెట్ అన్నీ ఆర్డర్ పెట్టినా కానీ ఏదో ఒక నైటీ అయితే ఆర్డర్ పెట్టింటే అది మంచిగా రాలేదు. మిగతా శారీస్ అవన్నీ బాగా వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇది I lashes కూడా వచ్చినాయి ఇందులో 2.
తర్వాత ఇదేంది, కలర్స్ HD అంటే ఇదేందో మరి రావట్లేదు. వామ్మో, ఇది మరీ ఘోరంగా ఉంది. ఇది ఆల్రెడీ మొత్తానికే యూజ్ చేసిందే ఇది. ఇక్కడ చూడండి ఎట్లుంది అంత. ఇవన్నీ కలర్స్ అంటుకునే ఉన్నాయి వీటికి. చూడండి చేతికి కూడా చూడండి. ఇది క్రీమ్ కలర్ ఉంది కదా, కొత్తదైతే క్రీమ్ కలర్లోనే ఉండాలి. ఇది అన్ని కలర్స్ అయితే అంటుకుని ఉన్నాయి. మరి ఇది ఇక్కడ సైడ్కి ఇక్కడ ఫిక్స్ అయ్యింది. ఇక్కడ ఫిక్స్ అయినప్పుడు అవన్నీ ఎలా అంటుకుంటుంది దీనికి? ఇది బ్లాక్ కలర్ చూడండి, బ్లాక్ కలర్ మొత్తము వాడేసి ఉంది ముందే. కొంచెం నేను ఆ రోజే ఒక 1 వీకే టైం ఉంటుంది కదా మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవడానికి, రిటర్న్ చేయడానికి. అప్పుడే చూసింటేనేమో నేను రిటర్న్ చేసేదాన్ని, కానీ అప్పుడు చూడలేదు. ఇది మేట్ మీ అంటే ఇదో మేట్ మీ. ఈ దీనిపైన కలర్ కూడా చూడండి మొత్తం. ఇది ఇక్కడ అంతా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తా. ఇట్లా గీస్తే కలర్ ఎట్లా పోతుందో ఇక్కడ అంతా అట్లా పోయింది. ఇది ఎక్స్పైరీ ఉందో లేదో 2025 వరకే ఉంది, ఏమంతా కూడా కనిపించట్లేదు ఇక్కడ. ఇది ఉందో లేదో కూడా తెలియదు ఎక్స్పైరీ. ల్యాష్ ఎఫెక్ట్ అంటే ఇదేదో. ఇచ్చిన ఐటమ్స్ ఏవో 2-3 ఐటమ్స్ ఇచ్చినా సరే అవి కొంచెం నీట్గా పర్ఫెక్ట్గా ఉంటే బాగుంటుంది. కానీ ఇన్ని ఐటమ్స్ ఇచ్చి ఇంత లో క్వాలిటీ ఇచ్చేస్తే దీనికి వేస్ట్ అనమాట. ఇది ఒకటి ఐబ్రో పెన్సిల్, మస్కారా, I ల్యాషెస్ది ఇది. ఇంకా ఇది లిప్స్టిక్ అనమాట. 3 కలర్స్ 4 కలర్స్ ఇచ్చారు. వామ్మో, ఇది దీనిలో ఏం లేదు అసలు, దీనిలో ఏం లేదు చూడండి, అసలు ఏం రావట్లేదు ఇంత. చూడండి చూడండి, ఇట్లా కిందికి వేస్తే కూడా ఏం రావట్లేదు, అంతా ఎండిపోయి ఉందన్నమాట. మిగతావి కూడా అలాగే ఉన్నాయేమో చూద్దాం. అన్నీ అలాగే ఉన్నాయి, అన్నీ ఎండిపోయే ఉన్నాయి చూడండి.
ఇంకేదో ఆరెంజ్ ఉంది, అవి చూద్దాం ఒకసారి. అన్నీ అలాగే ఉన్నాయి. రోజంతా ఇలా పెట్టినా సరే ఇది కిందికి రాదు, అంత గట్టిపోయింది అనమాట. ఇది కొంచెం వాటర్ లాగా కనిపిస్తుంది కొంచెం కొంచెం. అంటే వాటితో పోలిస్తే కొంచెం బెటర్, అంటే కొంచెం వాటరీగా కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా లాస్ట్ వచ్చేసి ఇది. ఇది కూడా పని చేస్తుందో లేదో కూడా తెలియదు. ఇది కొంచెం నీట్గా ఉంది. ఇది స్విచ్ పవర్ ఆన్ చేస్తే తెలుస్తుంది ఇది ఎంతవరకు పనిచేస్తుంది అనేది. వీటన్ని పరిస్థితిలో ఉంది. వేరే శారీస్ ఉన్నాయి, తీసుకొచ్చి చూపిస్తా ఒకసారి. ఇది ఒక శారీ. అంటే ఇది కొంచెం ఫోటోలో చూపించిన విధంగానే కలర్ అంతా బాగుంది, కానీ క్వాలిటీ కొంచెం తక్కువ ఉంది. బెటరే కొంచెం, దీనికి పెట్టిన కాస్ట్ బెటర్. ఇది 300 ఎంత ఉంది. క్లాత్ కూడా, అంటే క్లాత్ కట్టుకోవడానికి కంఫర్ట్గానే ఉంటుంది, కానీ ఈ క్లాత్ సరిగ్గా ఉంటుందో వాటర్లో వేసిన తర్వాత తెలుస్తుంది. ఇదే శారీ సిఎంఆర్లో చూస్తే 700 ఉందన్నమాట. ఆడ ఇంకొకటి లేదు, ఇంకొకటి లేనందుకు ఆన్లైన్లో ఉందేమని చూస్తే ఉందన్నమాట సేమ్ అది, అందుకని ఆర్డర్ పెట్టిన. ఇదైతే బెస్ట్, మనం పెట్టిన కాస్ట్కి అయితే సరిపోయింది.
ఇంకోటి డైలీ వేర్ శారీ అయితే ఆర్డర్ పెట్టినప్పుడు ఇవి పెట్టి కూడా దాదాపు ఒక 1-2 మంత్స్ అయిపోయింది. ఇంకా స్టిచ్ చేసే వాళ్ళు లేరు అనమాట ఇప్పుడు, అందుకని స్టిచ్ చేయించలేదు. ఇది కూడా బెటరే, కానీ క్లాత్ కొంచెం సరిగ్గా లేదనమాట. ఇక్కడ హోల్స్ కనిపిస్తాయి కదా, ఇట్లా ఇట్లా ఉంది. అందులో చూసినప్పుడు ఏం చాలా బాగుంటుంది, దగ్గరకు వచ్చినాక కొంచెం క్వాలిటీ తక్కువ వస్తుంది, అంతే ఏం లేదు. ఇంకొకటి బ్లౌజ్ అనమాట, మగ్గం వర్క్ బ్లౌజు. ఇదే వర్క్ మనం బయట చేయించాలంటే దాదాపు 2000 వరకు తీసుకుంటారు. క్లాత్కి వర్క్ కలిపి 3000 అయినా తీసుకుంటారు. చూడండి, నేను ఒక పట్టు శారీ తీసుకొచ్చుకున్నా వరలక్ష్మి వ్రతానికని, దానికి స్టిచ్ చేసుకుందామని చెప్పి ఈ బ్లౌజ్ అయితే మా వదిన చెప్పింది అనమాట, ఆన్లైన్లో తక్కువ రేట్ ఉంటుంది, మంచిగా ఉంటాయని చెప్పి. అందుకని నేను కూడా అందులోనే ఆర్డర్ పెట్టిన. 700 600 అనుకుంటా, 600 ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదే మనము బయట వర్క్ చేయించాలంటే దాదాపు 3500 అయినా అవుతుంది, స్టిచ్ చేసే వరకు 4000 అవుతుంది. ఇప్పుడు మాకు 600లో వచ్చేసింది. దీన్ని స్టిచ్ చేస్తే ఒక 300 అవుతుందేమో, మొత్తం 1000 లోపు మనకు మంచి బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ చూపిస్తా ఒకసారి. ఎంత బాగుంది చూడండి. బెస్ట్. వేలకు వేలు మగ్గం వర్క్లకు పెట్టే బదులు ఇట్లా ఆన్లైన్లో తీసుకొని స్టిచ్ చేయించుకుంటే మనకు మనీ సేవ్ అవుతుందన్నమాట. ఇదైతే 100% బెస్ట్ అనమాట, మంచిది. ఇలా ఆన్లైన్లో తీసుకొని స్టిచ్ చేయించుకోవడమే. శారీ తెచ్చుకొని శారీకి తగ్గ కలర్స్ మనం ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదైతే బాగా రాలేదు. ఇది మనకు అక్కడ చూపించడం వేరేలా ఉంది, ఇక్కడ రావడం వేరేలా వచ్చిందనమాట. ఈ చమ్కీస్ కూడా అన్నీ ఊడిపోతున్నాయి, ఈ చమ్కీస్ అంతా రాలిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ అన్నీ మీద నా మీదనే పడిపోయినాయి. ఇప్పుడు ఓపెన్ చేయగానే ఇది వేస్ట్. చూడండి ఎన్ని చమ్కీలు రాలిపోయినాయి, ఇంకా మీద పడిపోయినాయి అన్నీ. అదైతే వేస్ట్. ఇంకోటి ఉంది, ఇది కూడా వేస్ట్. ఇది కూడా అక్కడ చూపించడం మాత్రం ఎంత బాగా చూపించారంటే సేమ్ అట్లా వచ్చింటే మాత్రం బాగుంటుంది, కానీ అక్కడ చూపించింది వేరు, ఇక్కడ వచ్చింది వేరు. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఇది కాదు, నేను ఆర్డర్ పెట్టింది వేరేది, ఇది పంపించారనమాట వాళ్ళు. దానికి బ్లౌజ్ సపరేట్ వచ్చింది మళ్ళీ. దాని బ్లౌజ్ వచ్చేసి ఇది, ఈ బ్లౌజ్ వచ్చింది.
ఎంత ఇది? అంటే ఇంకా ఉన్నాయి కానీ అవి లోపల ఎక్కడో ఉన్నాయి. నెక్స్ట్ టైం వీడియోలో అయితే అవి చూపిస్తా. చూసారు కదా meeshoలో మేకప్ కిట్ ఎట్లా వచ్చిందో. మనం కొంటే మాత్రం డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలి, కానీ ఇలా ఆన్లైన్లో మాత్రం meeshoలో మాత్రం తీసుకోవద్దు. ఓన్లీ ఇవి ఈ మేకప్ కిట్ మాత్రం.